Hi viewers, AP అసలు ఏం జరుగుతుంది? అరే ఎస్పీలు ట్రాన్స్ఫర్లు, కలెక్టర్లు ట్రాన్స్ఫర్లు, లేదంటే కలెక్టర్లు సస్పెండ్, ఎస్పీలు సస్పెండ్, పోలీసులు సస్పెండ్, పల్నాడులో ఏం జరుగుతుంది, రాయలసీమలో ఏం జరుగుతుంది, ఇలా చెక్ చేసుకుంటా పోతే ఒక్కసారిగా Chandrababu నాయుడికి సెక్యూరిటీ పెంచారు. ఆయన already special protection group, black cat commandos, Yogi Adityanath UP CM ఆయనకున్న సెక్యూరిటీ కన్నా, డిఫెన్స్ మినిస్టర్ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆయనకున్న సెక్యూరిటీ కన్నా ఇంకా ఎక్కువ సెక్యూరిటీ Chandrababu నాయుడికి పెట్టున్నారు. ఆయన చంపడానికి రెక్కి నిర్వహించారా అన్నటువంటి డౌట్లు కూడా రైజ్ వస్తుంది. ఎందుకంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఉండవల్లి ఆయన నివాసానికి వెళ్ళే మధ్యలో ఎక్కడెక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ లాంటివి, ఎక్కడెక్కడ ఈయనకి ఏదైనా థ్రెట్ ఉండే అవకాశం మొత్తం చూసి ఇమీడియట్గా ఇప్పుడున్న సెక్యూరిటీ 12 ఇంకో 12 పెంచారు. 12 + 12 24, 24 hours full security ఇంకేనికి. ఎందుకంటే AP ఉన్న సిచ్యువేషన్స్ గమనిస్తూ ఉంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు ఎక్కడ గొడవలు జరుగుతాయి, ఎక్కడ కొట్టాలు జరుగుతాయి జాగ్రత్త అని. ఇంటెలిజెన్స్ వాళ్ళు నివేదికలు ఇచ్చాక, జిల్లా ఎస్పీలు లోకల్ ఉన్న పోలీసులకు అప్డేట్స్ ఇచ్చాక, కేంద్ర బలగాలు ఆల్రెడీ రాష్ట్రంలో ఉన్నాక అయినా సరే గొడవలు జరిగాయి, కొట్లాట్లు, తనిఖీలు చేస్తే ఇళ్లల్లో నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, గొడ్డళ్ళు, కత్తులు, ఇవన్నీ ఇంత దారుణం ఉన్నటువంటి మూమెంట్లో Chandrababu నాయుడుకు ఉన్నటువంటి వేలో చెక్ చేసుకుంటా పోతే భయంకరమైన పెద్ద థ్రెట్ ఉన్నట్టుగా ఉంది, పెను ప్రమాదం లాంటిది. సో ఎట్టి పరిస్థితిలో ఈయన మీద ఏ కూడా వాళ్ళని జాగ్రత్తగా ఈయన కాపాడుకోవాలి. సో కేంద్రం అలర్ట్ అయింది. 12+2 SPG black cat కమాండోస్ని ఇక్కడ అలర్ట్ చేయడం జరిగింది. సో నేను చెప్తుంది కూడా ఇదే, సెక్యూరిటీ ఆల్రెడీ ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం జూన్ 4 కౌంటింగ్, బట్ ఆ తర్వాత ఇంకా 15 రోజుల పాటు అంటే జూన్ 19 వరకు రాష్ట్రంలో ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు, దయచేసి అంతా జాగ్రత్తగా ఉండని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు నివేదిక ఇవ్వడం జరిగింది. Chandrababu నాయుడుకి సెక్యూరిటీ పెంచారు. ఎగ్జిస్ట్ ఉన్న వైసీపీ వాళ్ళకి కానీ, టీడీపీలకు సంబంధించి, జనసేన సంబంధించి, బీజేపీకి సంబంధించి అందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉన్నారు. ఎవరికైనా సెక్యూరిటీ కనుక ఇవ్వాల్సి ఉంటే సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు. ఆల్రెడీ సెక్యూరిటీ కనుక ఇచ్చినట్టయితే అక్కడ వాళ్ళని చాలా గట్టిగా ఉండమని చెప్తున్నారు. అండ్ లోకల్ ఉన్న పోలీసుల్ని కేంద్ర బలగాల సాయం తీసుకొని ఎక్కడ జల్లెడ పట్టమని చెప్తున్నారు, కార్డన్ సెర్చ్ చేయమని చెప్తా ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది అబ్స్కాండ్ అయిపోయారు, కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఉన్నారు, కొంతమంది గాయాలపై ఆసుపత్రుల్లో ఉంటూ ఉన్నారు. ఇలా చెప్పుకునే వైసీపీ అరాచకాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇళ్ళకెళ్ళి మరి టీడీపీ పుడుతున్నారు. అసలు బా ఘోరమే నాయన. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మొదలైన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు నాకు తెలిసి AP చరిత్ర ఎంత దారుణమైనటువంటి పరిపాలన ఏనాడు చూడలే. ఎన్నికల మప్పుడు, ఎన్నికల తర్వాత కూడా ఇంత ఘోరమైనటువంటి 144 సెక్షన్లు పెట్టి గొడవలు, కోట్ల ఇళ్లలో బాంబులు ఇవి కూడా ఎప్పుడు నేను చూడలే. ఆయన అంతా ప్రశాంతంగా విదేశానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ నుండి పిచ్చోళ్ళకి మళ్ళీ గొడవలు, కోట్లాడు, చంపుకోటాలు, చావటాలు చూడండి. అసలు లాస్ట్ ఒక్క మాట చెప్తాను చూడండి, ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిస్థితులను గమనిస్తూ, సెంట్రల్ గవర్నమెంట్ అలర్ట్ చేస్తూ, ఎన్నికల సంఘానికి ఎప్పుడు నివేదికలు ఇస్తూ, ఇదిగో నెక్స్ట్ స్టెప్ ఇది తీసుకోండి, నెక్స్ట్ స్టెప్ ఇది చేయండి అని మొత్తం చెప్తూ ఒక నిజమైనటువంటి ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా chandrababu Naidu వ్యవహరిస్తా ఉన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఓన్లీ నాకు బట్టలు నొక్కడమే వచ్చు, బట్టలు నొక్కడం అయిపోయినాయిగా, నేను ఫారెన్ టూర్ వెళ్ళిపోతా, వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరికి పరిపాలన తెలుసు అండ్ ఎవరు ప్రజల గురించి ఆలోచిస్తాడు అండ్ ఎవరికి మన సెక్యూరిటీ కల్పించిన కేంద్ర బలగాలు అనుకుంటాయి అండ్ ఎవరు చెప్తే అది కరెక్టే కదా మనం టకటక పనిచేయాలని చెప్పేసి అధికారులు అనుకుంటున్నారు. మారండి, ఇప్పటికైనా మారండి. chandrababu Naidu అనే విషయంలో చిల్లర నా కొడుకులు, చెత్త నా కొడుకులు, ఈ పేటీఎం బ్యాచ్ వాళ్ళు వైరల్ చేసే మీమ్స్ చేసే చెత్త చెదరాలు అటు ఇటు వైరల్ చేయటం, షేర్లు చేయటం ఇవి కాదండి. ఆ మనిషి వాల్యూ తెలుసుకోండి. Then మీరే అంటారు chandrababu Naidu తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం, ఆయన దురదృష్టం అని. నిజంగా ఆయన కనుక ఉత్తర భారతదేశంలో పుట్టిండే chandrababu Naidu ఈ పాటికి దేశానికి 2 టైమ్స్ ప్రధాని అయ్యేవాడు. అంత గొప్పడు ఆ మనిషి. ఆయన విలువ తెలుసు కాబట్టే మన కేంద్రం ఆయన కాపాడుకుంటూ ఉంది, సెక్యూరిటీని పెంచింది.